ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని యొక్క కృపను బట్టి ఇప్పటి వరకు దేవుడు మనల్ని ఉంచినటువంటి క్షేమ స్థితిని బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీరు కూడా ఈ సందేశాల ద్వారా దీవించబడుతున్నారని, ఈ వాక్యాలు మీ ఆత్మీయ జీవితాలకి ఎంతగానో మేలు చేస్తున్నాయని కూడా మేము చాలా విశ్వసిస్తున్నాం. దేవుడు ఈ దినాలలో మనకు అనేక రకాలుగా తన వాక్యమును అందిస్తూ అనేకమైనటువంటి ప్రత్యక్షతల ద్వారా మన జీవితాలను దేవుడు దర్శిస్తూ ఉన్నటువంటి దినాల్లోనికి మనం ఉంటున్నాం. కాబట్టి వాక్యము ద్వారా దేవుడు అనేకమైన సత్యాలు మన జీవితాల్లో బోధిస్తూ మనల్ని సరి అయినటువంటి మార్గాల్లో దేవుడు నడిపిస్తున్నందుకు ఎంతగానో నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈరోజు మనం చూడబోతున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఇంకొక అంశం ఏమిటి అని అంటే, దేవుని యొక్క కంచెల గురించినటువంటి సత్యాన్ని మనం చూసాం. సాతాను యొక్క ఏడు విధములైనటువంటి కంచెల గురించి మనం చూసాం. నేను మనుషుల గురించి, మనుషులు వేసుకుంటున్న వేస్తున్నటువంటి కంచెల గురించి కూడా నేను చెప్తానని చెప్పాను. ఈరోజు దేవుడిచ్చినటువంటి సమయాన్ని బట్టి ఈరోజు మనుషులు వేస్తున్న వేసుకుంటున్నటువంటి కంచెలు, మనుషులు వేస్తున్న వేసుకుంటున్నటువంటి కంచెల గురించినటువంటి సత్యాన్ని ఈరోజు నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. చూడండి, దేవుడు వేస్తున్నటువంటి కంచెలు తన పిల్లలకి, తన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారి జీవితము కాపుదల కొరకు దేవుడు వాటిని వేస్తూ అందులో నుంచి వారిని బయటికి రానివ్వకుండా దేవుడు వారిని భద్రపరుస్తూ ఉన్నాడు. అదేవిధంగా సాతాను కూడా కంచెలు వేస్తూ మనలను పాపం అనేటువంటి ఒక కంచెలోనికి తీసుకెళ్ళి అందులో బంధించేసి అందులో నుంచి మనల్ని బయటికి రాకుండా అందులోనే బ్రతికి అందులోనే చనిపోయే విధంగా వాడు మనకి కంచెలు వేసినట్టుగా నేను మీకు చూపించడం జరిగింది. ఈరోజు మనుష్యులు వేస్తున్న కంచెలు ఎలా ఉంటాయి, బైబిల్ గ్రంథం వాటి గురించి ఏం బోధించింది, అవి ఏ విధంగా మనం అర్థం చేసుకోగలుగుతాం వాటిని అనేటువంటి విషయాన్ని కొన్ని నిమిషాలు నేను చెప్పి నేను దీన్ని ముగిస్తాను. ఈరోజు మనుష్యుల కంచెల గురించి మనం చూసుకుంటే ఈరోజు చాలామంది ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి తన చుట్టూ తాను ఒక కంచెను వేసుకుంటున్నాడు. తాను ఆ కంచె ఉన్నటువంటి పరిధిలో నుంచి బయటికి రాకుండా, దేవుణ్ణి యథార్థంగా విశ్వసించకుండా, దేవుణ్ణి సత్యముగా స్వతంత్రంగా ఆయన వెంబడించకుండా తన చుట్టూ అనేకమైనటువంటి కంచెలు అల్లుకొని అందులోనే ఊబిలో పడి బ్రతుకుతున్నాడు. అందులో నుంచి బయటికి రాలేని స్థితిలో ఈరోజు చాలామంది మనుషులు ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యం మనకు బోధిస్తూ ఉన్నది. ఆ కంచెలలోనే ఉండి మనిషి దేవుణ్ణి పిలుస్తున్నాడు, కానీ ఆ కంచెలను దాటి ఎప్పుడైతే మనిషి దేవుని దగ్గరికి వస్తాడో అప్పుడే మనిషి స్వతంత్రుడిగా మారతాడని బైబిల్ గ్రంథం మనకు బోధిస్తుంది. అందుకే మనిషి వేసుకుంటున్నటువంటి అసలు కంచెలేంటి, వాటిని ఎలా మనం గుర్తించగలుగుతాం? దాంట్లో ఒక మొదటి రహస్యము ఈరోజు చూడబోతున్నటువంటి మనుషులు వేసుకుంటున్నటువంటి కంచెలు బైబిల్ గ్రంథం ద్వారా మనం చూద్దాం. యూదుల ఆచారాలు, పద్ధతులు, ఆజ్ఞలు. చూడండి, ఈరోజు మనుషులు వేసుకుంటున్న కంచెలు ఏంటయ్యా అంటే ఆచారాలు. హల్లెలూయా. ఈ ఆచారాలను అడ్డు పెట్టుకొని అనేకమైనటువంటి కార్యాలను వాళ్ళు సృష్టించుకొని ఈరోజు మనుష్యులు వాళ్ళ ఆచార సంబంధమైనటువంటి కంచెలలో ఉండి నిజమైనటువంటి సత్యవంతుడైనటువంటి దేవుణ్ణి ఎరగని స్థితిలో ఈరోజు మానవ జాతి ఉంది అని చెప్పడానికి నేను ఎంతగానో బాధపడుతూ ఉన్నాను. సత్యవంతుడైనటువంటి దేవుణ్ణి ఎరగాలని వాక్యం సెలవిస్తుంది. బైబిల్ గ్రంథంలో యూదుల గురించి చెప్పినప్పుడు, ఇజ్రాయేలీల గురించి చెప్పినప్పుడు వారు కొన్ని ఆచారాలు కలిగి ఉన్నట్టుగా, కొన్ని పద్ధతులు కలిగి ఉన్నట్టుగా, కొన్ని ఆజ్ఞలకు వాళ్ళు లోబడి జీవించినట్లుగా మనం బైబిల్లో చూడొచ్చు. అవన్నీ దేవుడు కల్పించినటువంటి పద్ధతిలో లేకపోతే దేవుడు ఇచ్చినటువంటి ఆ ఆచారాలు కాదండి, వాళ్ళు సొంతగా కల్పించుకున్నటువంటి ఆచారం. గలతీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో పౌలు మాట్లాడుతూ అంటాడు, నేను యూదా మతస్థుడనై ఉన్నప్పుడు అని ఒక మతం గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. యూదా మతము అని ఎందుకు మాట్లాడాడు అంటే, గలతీ ఒకటో అధ్యాయము పదమూడు పద్నాలుగు నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. పూర్వమందు యూదా మతస్థుడనై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపవిత్రంగా హింసించి నాశనము చేయుచు నా పితరుల పారంపర్యాచారమందు విశేషాసక్తి గలవాడనై నా స్వజాతీయులలో నా సమాన వయస్కులైన అనేకుల అనేకుల కంటే యూదుల మతములో ఆధిక్యత నొందితనని నా నడవడిని గురించి మీరు విన్నారు అంటాడు. యూదా మతము అని ఆయన ఎందుకు చెప్పాలి అంటే యేసుక్రీస్తు చెప్పాడు మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో, ఒకరిని మీ మతములో కలుపుకొనుటకు మీరు లోకమంతా చుట్టి వచ్చెదరు, వాడు మీ మతములో కలిసినప్పుడు వాని రెండంతలు నరకపాత్రులుగా చేస్తాడని చెప్తాడు. యూదులను, ఇజ్రాయేలీలను దేవుడు ఎన్నుకుంది ఒక మతాన్ని స్థాపించాలని కాదండి, ఒక జాతిని సృష్టించుకోవాలని కాదండి, వారు స్వతంత్రులుగా బ్రతకాలని దేవుడు ఆశపడ్డాడు. ఏ బానిస బ్రతుకులు వాళ్ళను కట్టి పడేయకూడదని దేవుడు ఆశపడ్డాడు. కానీ యూదులు ఆ విధంగా జీవించట్లేదు. వారి చుట్టూ అనేక రకాలైనటువంటి ఆచారాలైనటువంటి కంచెలను వేసుకొని వారు అందులో బ్రతికి అనేకులను ఈ బానిస బ్రతుకులకు అలవాటు చేసినట్టుగా మనం చూడవచ్చు.
ఈ మతం అనేది ఒక విషయాన్ని మీరు గమనించాలి. అనేక మతాలు ఈ లోకంలో ఉన్నాయి. హిందూ మతం ఉంది, ముస్లిం మతం ఉంది, సిక్కు మతం ఉంది, జైన మతం ఉంది, ఇంకెన్నో రకాల మతాలను మనిషి సృజించుకున్నాడు. దేవుడు సృజించలేదండి. ఆయా మతాల వారుగా వాళ్ళకంటూ కొన్ని ట్రెడిషన్స్ అంటే ఆచారాలని, పద్ధతులను వాళ్ళు సృష్టించుకున్నారు, కల్పించుకున్నారు. అవి దేవుని దగ్గర నుంచి వచ్చిన ఆచారాలు లేకపోతే దేవుడు పుట్టించిన ఆచారాలు అసలే కాదు. ముస్లిమ్స్ వాళ్ళ సంబంధమైన ఆచారాలు వాళ్ళు సృష్టించుకున్నారు, మనం ఇలాగే జీవించాలి, ఇలాగే ఉండాలని. హిందూస్ చూసుకుంటే వాళ్ళకంటూ కొన్ని ఆచారాలు, వాళ్ళకంటూ కొన్ని పద్ధతులు కల్పించుకొని వాళ్ళల్లో కూడా చాలా రకాలైనటువంటి ఆచార సంబంధమైనటువంటి జీవితాలను వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఇవి మనుషులు కల్పించుకున్నటువంటి కార్యాలు. కానీ ఈనాడు మన క్రైస్తవ జీవితంలో కూడా ఇటువంటి ఆచారాల వెంబడి బ్రతుకుతూ ఉన్నప్పుడు దేవుడు ఎంతగానో బాధపడుతున్నాడు, దుఃఖిస్తున్నాడని బైబిల్ గ్రంథం చెప్తుంది. అందుకే నేను ఈరోజు ఈ వాక్యాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. చూడండి, ఇతరుల సంబంధమైనటువంటి ఒక భక్తిలో పౌలు బ్రతికాడు, ఒక మతం. చూడండి, దేవుడు మనిషిని సృజించాడండి, మతాన్ని కాదు. దేవుడు మనిషిని సృజించాడు, మనిషి మతాన్ని సృజించుకున్నాడు, మతము జాతిని సృజించింది, జాతి హెచ్చు తగ్గులను సృజించింది. హెచ్చు తగ్గులు నువ్వు కిందివాడివి నేను పైవాడివి అనేటువంటి నిర్ణయాన్ని తీసుకొచ్చాయి. అంటే మనుషులు కల్పించినటువంటి కార్యాలని బైబిల్ మనకు బోధిస్తుంది. ప్రసంగి గ్రంథం ఏడు ఇరవై తొమ్మిదిలో దేవుడు మనుషుల్ని యథార్థవంతులుగానే పుట్టించను కానీ వారే వివిధమైన తంత్రాలను కల్పించుకొని ఉన్నారు అని అక్కడ వాక్యం చెప్తుంది. వాళ్ళు కల్పించుకున్న తంత్రాలు ఏంటయ్యా అంటే వాళ్ళ కంచెలుగా వేసుకున్నారు. అందులో నుంచి వాళ్ళు బయటికి రారు. ఇది మా ఆచారం అండి, ఇది మా పద్ధతి, మేము దీని ప్రకారమే బ్రతుకుతామంటే దేవుడు నీ జీవితాన్ని ఎన్నడూ కూడా రక్షణలోనికి నడిపించలేడు. నువ్వు ఆచార సంబంధమైన భక్తిని విడిచి, ఆ ఆచార సంబంధమైన జీవితాన్ని విడిచి, ఆ కంచెను తెగ్గొట్టుకొని ఎప్పుడైతే నువ్వు ఆచార సంబంధమైన భక్తి నుంచి బయటకు వస్తావో, స్వతంత్రుడిగా నిజమైన దేవుని తెలుసుకుంటావో, అప్పుడే నీ జీవితం రక్షణలోనికి నడిపించబడుతుంది. ముందు ఈ కంచెల నుంచి మనం విడుదల పొందాలి. నీకు నీవే వేసుకుంటున్నావు, లేక నీ తల్లిదండ్రులు వేసుకున్నటువంటి కంచెలు నువ్వు ఉన్నావేమో. ఎన్నో మతాలను మనిషి తయారు చేసుకున్నాడు, కానీ సత్యవంతుడైన దేవుణ్ణి మనం మానవుడు ఎరగట్లేదండి. అందుకే వాక్యం సెలవిస్తుంది, మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో వాక్యం సెలవిస్తుంది, మనము సత్యవంతుడైన దేవుణ్ణి ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించనని మనం గ్రహించాలి అని అక్కడ చెప్పాడు.
సత్యవంతుడైన దేవుడెవరో మనం ఎరిగి ఉన్నప్పుడు ఈ మానవ సంబంధమైన ఆచారాలు, యూదుల ఆచార సంబంధమైన భక్తి నుంచి దేవుడు వారిని ఎంతగా విడిపించాలనుకున్నా వాళ్ళు విడుదల పొందలేని స్థితిలో బంధించబడ్డారు. ఇతరుల పారంపర్యాచారము అని అంటారు దీన్ని. యెహెజ్కేలు గ్రంథం ఇరవై అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మీరు చూస్తే, మీ తండ్రుల ఆచారములను అనుసరింపక వారి పద్ధతులను బట్టి ప్రవర్తించగా వారు పెట్టుకొనిన దేవతలను మీరు విడిచిపెట్టండి, వాటిని మీరు చేసుకోవద్దు అంటాడు దేవుడు. అంటే వాళ్ళ పితరులు ఎలాగైతే విగ్రహారాధన చేసి అనేక రకాలైనటువంటి ఆచారాలను కల్పించి యూదా జాతిలోనికి లేక ఇజ్రాయిల్లోనికి దాన్ని ఎలాగైతే వాళ్ళు తీసుకొచ్చారో, ఆచార సంబంధమైనటువంటి కార్యాలు మీ పితరులైనటువంటి మీ తండ్రుల నుంచి మీ పితరుల పారంపర్యాచర్యాన్ని సంపూర్ణంగా మీరు నాశనం చేయాలని యేసుక్రీస్తు ఇక్కడ మాట్లాడాడు. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం తొమ్మిదో వచనంలో కూడా మనుష్యులు కల్పించిన పద్ధతులు మూలోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నారు అన్నాడు. ఈరోజు మనుషులు కల్పించిన పద్ధతులను మూలోపదేశములుగా బోధిస్తూ ఈరోజు అనేకులు వ్యర్థంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఈ ఆచార సంబంధమైనటువంటి కంచెలు వాళ్ళు వేసుకొని బ్రతుకుతున్నారు. అందుకే యూదులు ఈ లోకంలోనికి యేసుక్రీస్తు వచ్చినప్పుడు అనేక రకాల ఆచారాల వెంబడి అనేక రకాల ఆచారాలను ఆయన ముందు పెట్టారు. కానీ యేసు క్రీస్తు ఏ సంబంధమైన ఆచారాలు కలిగించడానికో ఆయన ఈ లోకానికి రాలేదండి. క్రీస్తు మనలను మతాన్ని స్థాపించడానికి రాలేదు, మార్గాన్ని స్థాపించడానికి వచ్చాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం మనకు సెలవిస్తుంది, నేనే జీవం, నేనే మార్గం, నేనే సత్యం, నా ద్వారా తప్ప ఎవడు పరలోకానికి రాలేడని చెప్పాడు ఆయన. ఈరోజు నువ్వు అనుసరిస్తున్నటువంటి ఆచారాలు కానీ, ఆనాడు యూదులు చేసుకున్న ఆచారాలు కానీ వారు రక్షించలేకపోయాయి. నిజమైన రక్షకుణ్ణి వాళ్ళ ఆచారాలు తెలుసుకోలేకపోయాయని బైబిల్ చెప్తుంది. ఈరోజు ఆచార సంబంధమైన భక్తితో నువ్వు కట్టబడినంత కాలం, మా తల్లిదండ్రులు ఇలాగే ఉండమన్నారని చెప్పి ఆ కట్టబడినంత కాలం నీ జీవితం ఎలాగో మార్పు పొందదండి. అదే బానిస బ్రతుకు నువ్వు బ్రతుకుతూ ఉండాలి, స్వతంత్రత ఉండదు. యోహాను సువార్త ఎనిమిది ముప్పై ఒకటి సెలవిస్తున్నది, ఎవరైతే నా వాక్యమందు నిలిచి ఉంటారో వారు సత్యమును గ్రహించుదురు, ఆ సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును అని అంటాడు. మొదటి పేతురు ఒకటి పద్దెనిమిదో వాక్యం సెలవిస్తుంది, మీ పితృ పారంపర్యమైన వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లు వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు యేసు రక్తం చేత మీరు విడిపించబడ్డారని వాక్యం చెప్తుంది. కానీ ఆనాడున్నటువంటి యూదులు ఆచార సంబంధమైన భక్తితో తమను తాము కట్టుకొని అనేక ఆచారాలు వాళ్ళు చేసినట్టుగా బైబిల్ గ్రంథం బోధిస్తుంది. మా పితరులు చెప్పారు, మా తల్లిదండ్రులు చెప్పారు, మా తండ్రులు చెప్పారని వారికి వారే పరిధిలు నియమించుకొని ఆ కంచెలలో ఉన్నారే తప్ప ఆ కంచె దాటి వచ్చినప్పుడు వాళ్ళు ఎట్లా స్వతంత్రత పొందుతున్నారు ఈరోజు ఎరగని స్థితిలో ఆనాటి యూదులు ఉన్నారు.
రెండవది అన్యజనుల ఆచారములు, పద్ధతులు. బైబిల్ గ్రంథం ఇది కూడా బోధిస్తుంది. ఈ లోకంలో చాలా మంది అన్యజనులు ఉన్నారు. ఈ లోకం అనేకమైన ఆచారాలకు ఒక నిలయముగా మారిపోయింది. ఈ అన్యజనుల ఆచారాలు, పద్ధతులు మనం అనుసరించకూడదని బైబిల్ మాట్లాడుతుంది. యిర్మీయా గ్రంథం పదో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలు. ఇజ్రాయేలీలకు దేవుడు చెప్తున్న మాట, ఇజ్రాయేలారా అన్యజనుల ఆచారములను అభ్యసించకుడి అని అంటాడు. అక్కడ ఏంటండి అన్యజనుల ఆచారాలు? వాటిని అభ్యసించొద్దని దేవుడు అంటున్నాడు. మీరు అన్యజనుల మార్గాల్లో వెళ్ళొద్దు, అన్యజనుల ఆచారాలు మీరు అభ్యసించొద్దు. ఏమున్నాయి అన్యజనులకి? ఇక్కడ చూడండి పదో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాల్లో, ఆకాశమందు అగుపడు చిహ్నములకు జనములకు ఆకాశమందు కనబడుతున్నటువంటి చిహ్నాలకు జనములు భయపడుదురు, అయితే మీరు వారికి భయపడిన అవసరం లేదు అని అంటాడు. ఈరోజు అన్యజనుల ఆచార సంబంధమైన వాటి ఏంటి అంటే, ఈరోజు చాలా ఆచారాలు వాళ్ళు కల్పించుకున్నారండి. ఈ లోకంలో ఎన్నో ఆచారాలు. ఇది మా మతం, మా మతంలోనే మేము ఉండాలి, మేము ఎక్కడికి రాము, ఏ సత్యం మేము తెలుసుకోము, ఏ దేవుడు మాకు అవసరం లేదు, మా దేవుడు మాకు చాలు అన్నటువంటి స్థితిలో ఈరోజు అన్యజనులైనటువంటి వారు తమకు తామే కంచెలు వేసుకొని నిజరక్షకుని ఎరగనటువంటి స్థితిలో, సత్య దేవుణ్ణి ఎరగనటువంటి స్థితిలో వాళ్లకు వాళ్ళే కంచెలు కట్టుకొని బంధించబడి ఉన్నారండి. ఇవి అన్యజనుల ఆచారాలు, కంచెలు. గలతీ రాసిన పత్రికలో తర్వాత అదే యిర్మీయా గ్రంథం పదో అధ్యాయం మూడో వచనంలో అంటాడు, జనముల ఆచారములు వ్యర్థములు అంటాడు. తర్వాత గలతీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది పదకొండు వచనంలో, ఆ కాలమందు మీరు దేవుని ఎరగని వారు బలహీనమైన నిష్ప్రయోజనమైన మూల పాఠముల తట్టు ఎందుకు తిరగనేలా? మునుపటి వలె మరల దాసులుగా ఎందుకుంటున్నారు మీరు? మీరు దినములు, మాసములు, ఉత్సవ కాలములు, సంవత్సరాలు ఆచరిస్తారు అంటాడు. ఈనాడు చూడండి, అన్ని జనాంగములో అనేక పండుగలు ఆచరిస్తారు. దసరాలని, దీపావళని, సమ్మక్కని, సారక్కని. లోకములో అన్యజనులు అయినటువంటి వారు, దేవుణ్ణి ఎరగనటువంటి వారు భయంకరమైన ఆచారాలను వాళ్ళు సృష్టించుకున్నారు. ఆ ఆచారాలకి ఈనాడు అనేక మంది క్రైస్తవులు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. జాగ్రత్త వినండి. మనుషులు మీ చుట్టూ కంచెలు వేస్తారు. ఇటువంటి స్థితిని మిమ్మల్ని లాగి ఆ దేవతలకు విగ్రహారాధన మిమ్మల్ని చేపించి ఆ దేవతల వైపు మీ మనసును మార్చి మీకు చుట్టూ కంచె వేసి మిమ్మల్ని పూర్తిగా బంధిస్తారని, స్వతంత్రుడిగా మారకుండా. ఉత్సవములు, మాసములు, అమావాస్యలు ఇవన్నీ పాటిస్తూ ఉంటారు వారు.
దినాలను చూస్తారు, లెక్కలను చూస్తారు, నక్షత్రాలను చూస్తారు, లెక్క కడతారు. ఇవన్నీ కూడా మానవుడు కల్పించుకుంటున్నటువంటి ఆచారాలు, పద్ధతులని బైబిల్ మాట్లాడుతుంది. అనేక మంది క్రైస్తవులు కూడా ఈనాడు ఇటువంటి భయంకరమైనటువంటి ఆచారాలకు లోబడి ఈరోజు ఆ పండుగలకు ఆచరిస్తున్నారు, లోకానుసారంగా జీవిస్తున్నారు. మరల తిరిగి లోకానుసారమైన మూల పాఠాలకు వెళ్ళి వాళ్ళు బానిసలుగా బ్రతుకుతున్నారు, వాళ్ళ చుట్టూ కంచె వేసుకుంటున్నారు. ఈరోజు మనుషులు మన చుట్టూ కంచె వేయాలని చూస్తున్నారు. వాళ్ళ ఆచార సంబంధమైన భక్తిని తెచ్చి మనకు రుద్దుతున్నారండి. ఈరోజు అనేక సంఘాల్లో ఈ ఆచార సంబంధమైన భక్తి ఉంది. మా తాతలు చెప్పారు, మా ముత్తాతలు చెప్పారు అని ఈరోజు ఇప్పటికీ అదే స్థితిలో చాలామంది బ్రతుకుతున్నారు. కొలస్సీ రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం, మీరు ఆయన్ను అనుసరింపక మనుష్యుల పారంపర్యాచారమును అనగా లోక సంబంధమైన భూతముల పాఠములను అనుసరించి జీవిస్తే ఎవడైనా మిమ్మల్ని చెరపట్టుకుని వెళ్తాడేమోనని ఈయన బాధపడుతున్నాడంట. ఈరోజు ఒక విషయాన్ని మనం గమనించాలి. ఈరోజు అన్య జనుల ఆచారాలు ఈరోజు మనల్ని కట్టిపడేస్తున్నాయా, లేకపోతే నీ జీవితాన్ని కట్టిపడేస్తున్నాయా, లేక నీ కుటుంబాన్ని కట్టిపడేస్తున్నాయా? చాలామంది అంటారు, అమ్మా మా మా పెద్దనాన్న వాళ్ళు నమ్మలేదండి దేవుణ్ణి, మా చుట్టాలు నమ్మలేదండి దేవుణ్ణి, కనుక వాళ్ళు పిలిస్తే మేము వెళ్తామండి, వాళ్ళ పండుగలకు వెళ్తాం, లేకపోతే వాళ్ళ ఆచారాలకు వెళ్తాం, వాళ్ళు చేయమన్నట్టు చేస్తాం, వాళ్ళు పెట్టుకోమంటే బొట్టు పెట్టుకుంటాం, లేకపోతే వాళ్ళు చేయమంటే విగ్రహాలకు పూజ చేస్తాం. ఇవన్నీ చెప్పడం కాదండి, ఇది కాదు క్రైస్తవ జీవితం. దేవుడు నిన్ను స్వతంత్రుడిగా మార్చాలనుకున్నాడు, నువ్వు స్వతంత్రుడిగానే జీవించాలి. ఏ ఆచారమైనటువంటి కంచెలు నీ చుట్టూ ఉండడానికి వీల్లేదని దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఈరోజు అటువంటి అనేక ఆచారాలు అన్యజనులు ఈ లోకంలో కల్పించుకున్నారు. కొలస్సీ రెండు ఇరవై, మీరు క్రీస్తుతో కూడా లోకం యొక్క మూల పాఠముల విషయం మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుతున్నట్టు ముట్టవద్దు, రుచి చూడవద్దు, పట్టుకొనవద్దు అని వాటికి మీరు లోబడనేలా? అవన్నీ వాడుకున్న చేత నశించపోవును. ఇవన్నీ శరీరేచ్ఛల విషయంలోను భోగేచ్ఛల విషయంలోను ఎన్నిక చేయదగ్గవి కావు అని అంటాడు అక్కడ. శరీరేచ్ఛల విషయంలో ఏమాత్రం ఎన్నిక చేయబడ్డే కావు. ఇవన్నీ వాడుకొనుట చేత నశించిపోతాయి. ఇవన్నీ కూడా మూల పాఠాలు. వాళ్ళు ఏదైతే చెప్తున్నారో దాన్ని అనుసరించి బ్రతుకుతున్నావే తప్ప దేవుని వాక్యం దగ్గరికి వచ్చి దేవుని వాక్యం ఏం చెప్పింది, ఏది సత్యము, ఏ సత్యమైనటువంటి నిబంధనలో నేను ఉండాలి, నా సత్యదేవుడు ఎవరు అని నువ్వు ఎప్పుడైతే దేవుని వాక్యం దగ్గరికి వస్తావో ఈ అన్యజనుల ఆచారాలను అభ్యసించవు, అన్యజనుల మార్గాల్లో నువ్వు వెళ్ళవు, సత్యవంతుడైన దేవుని తెలుసుకుంటావు, సత్యమైన సత్యవంతుడిగా నువ్వు బ్రతుకుతావు. దేవుడు అలా నేను ఉండమని ఆశపడుతున్నాడు. గమనించాలి. మార్కు సువార్త ఏడో అధ్యాయం పదమూడవ వచనంలో, మీరు నియమించిన పారంపర్యాచారం వలన దేవుని వాక్యమును నిరర్థకం చేస్తున్నారంట. ఈరోజు మనుషులు కల్పించిన పద్ధతులు మూలోపదేశములని బోధించి వ్యర్థంగా ఆరాధిస్తున్నారండి ఈరోజు చాలా మంది దేవుని. వారు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉన్నది.
ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎటువంటి ఆచార సంబంధమైన భక్తిలో నువ్వు జీవిస్తున్నావు? ఎటువంటి పారంపర్యాచారములను బంధించబడి ఉన్నావు? ఆ ట్రెడిషన్స్ కానీ, ఆ పద్ధతులు కానీ, ఆజ్ఞలు కానీ నిన్ను బంధిస్తున్నాయి. ఒక్కసారి ఆలోచన చేయి ప్రియ సహోదరి సహోదరుడా. రెండో తెస్సలోనిక మూడు ఆరులో మా వలన పొందిన బోధన పారంపర్యం ప్రకారము కాక అక్రమముగా నడుచుకున్న వారి నుంచి మీరు దూరంగా పారిపోండి అంటాడు. ఆ పారంపర్యమైనటువంటి బ్రతుకు నుంచి నువ్వు ముందు బయటికి రావాలి. నా తల్లిదండ్రులు చెప్పారు, నా పితరులు పూజించారు కనుక ఈ దేవుణ్ణి పూజిస్తున్నామన్న అని నువ్వు పూజిస్తే నీ జీవితంలో ఎటువంటి స్వతంత్రత ఉండదు, రక్షణ కార్యం ఉండదు. దేవుడు ఈరోజు మనల్ని స్వతంత్రులుగా బ్రతకమంటున్నాడు. స్వతంత్రత మనకిచ్చాడు, బానిస బ్రతుకులు మనకి ఇవ్వలేదు. ఆ చుట్టూ నువ్వు వేసుకున్న కంచెలు, మనుష్యులు నీకు వేస్తున్న కంచెలు, నీ తల్లిదండ్రులు నీ పితరులు వేస్తున్న ప్రతి కంచెను ఒక్కసారి నువ్వు దాటొచ్చి దేవుని సత్యవాక్యము దగ్గర నువ్వు కూర్చున్నట్లయితే ఈ వాక్యం నిన్ను సమస్తము నుంచి స్వతంత్రుడిగా మారుస్తుంది. హల్లెలూయా. అందుకే ఈ ఆచారాలనే కంచెల నుంచి నువ్వు బయటికి రావాలి. మూడవ కార్యం, పెద్దల పారంపర్యాచారము లోకమూల పాఠాలు. చాలా జాగ్రత్తగా గమనించాలి. పెద్దల పారంపర్యాచారాలు. పెద్దలు ఎవరండి? ఈరోజు చాలా మతాలలో పెద్దలు ఉంటారు, మత గురువులు లేకపోతే మత పెద్దలు అని అంటారు. బైబిల్ గ్రంథం కూడా దాన్ని మనం చూడొచ్చు. నేను ఒక వాక్యాన్ని చూపిస్తాను మీకు. మత్తయి సువార్త ఇరవై ఒకటి ఇరవై మూడులో ప్రజల పెద్దలు, అక్కడికి పరిసయ్యులు, శాస్త్రులు, ప్రజల పెద్దలు అక్కడికి వచ్చి ఏ అధికారం వలన నీవు బోధిస్తున్నావు, ఏ అధికారం వలన అద్భుతాలు చేస్తున్నావు అని అడుగుతున్నారు. ప్రజలలో పెద్దలు అంటే ఈరోజు ప్రజలలో చాలా మంది పెద్దలు ఉంటారు. వీళ్ళనే elders అంటారు అన్నట్టు. వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని కానివ్వండి, లేకపోతే అనుభవం కలిగిన వారిని కానీ కావచ్చు, లేకపోతే కుల పెద్దలు అని అంటారు. మత పెద్దలు, కుల పెద్దలు. ఏదన్నా ఉంటే వీళ్ళ దగ్గరికి వచ్చి తీర్పు తీర్చుకుంటూ ఉంటారు చాలామంది మన గ్రామాలలో కానీ ఇంకా చాలా ప్రాంతాల్లో ఈ పెద్దల తీర్పు తీరిస్తేనే కొన్ని కార్యాలు జరుగుతాయి. ఈ పెద్దలు తీర్పు తీరుస్తారు. ఈ పెద్దలు గ్రామాల నుంచి వాళ్ళను బహిష్కరిస్తారు కొన్ని కార్యాలు చేస్తే. గ్రామ పెద్దలు అంటే చాలా రకాల పెద్దలు ఉంటారు. పాత నిబంధనలో కూడా మోషే డెబ్బై మంది పెద్దలను ఏర్పరిచాడు వాళ్ళందరి మీద. పరలోకంలో కూడా elders ఉన్నారు. కానీ ఈ పెద్దలు తీసుకొచ్చిన పారంపర్యాచారాన్ని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. మార్కు సువార్త ఒకటో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వరకు మనం చూద్దాం. మార్కు సువార్త ఏడో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వరకు చదువుతాను, జాగ్రత్త వినండి.
మత్తయి సువార్త ఒకటి ఏడో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వరకు. యెరూషలేము నుంచి వచ్చిన పరిసయ్యులు శాస్త్రుల్లో కొందరు ఆయన యొద్దకు కూడి వచ్చి ఆయన శిష్యుల్లో కొందరు అపవిత్రమైన చేతులతో అనగా కడగని చేతులతో భోజనం చేయుట చూచిరి. పరిసయ్యులు యూదులను పెద్దల పారంపర్యాచారమును బట్టి చేతులు కడుక్కొనకుంటేనే గాని భోజనం చేయరు, మరి వారు సంత నుండి వచ్చినప్పుడు నీళ్లు చల్లుకుంటేనే గాని భోజనం చేయరు. ఇదిగాక గిన్నెలు, కుండలు, ఇత్తడి పాత్రలు నీళ్లలో కడుగుట మొదలగు అనేక ఆచారాలు వారు అనుసరించేటి వారు. అప్పుడు పరిసయ్యులు శాస్త్రులు ఈ శిష్యులెందుకు పెద్దల పారంపర్యాచారము చొప్పున నడుచుకొనక అపవిత్రమైన చేతులతో భోజనం చేస్తున్నారని వాళ్ళు అన్నప్పుడు యేసు అంటున్నాడు, ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరంగా ఉన్నది. మానవులు కల్పించిన పద్ధతులు మూలోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నారు. వేషధారులైన మిమ్మును గురించే ఈ మాట చెప్పబడింది అన్నాడు. పెద్దలు అనే వాళ్ళు ఈరోజు అనేక ఆచారాలను సృష్టించారు. ఈరోజు ఊర్లలో కానివ్వండి, లేకపోతే లోకంలో కానివ్వండి, పెద్దల పారంపర్యాచారం. పెద్దల మాట వినపోతే వాడిని ఊరి నుంచి బహిష్కరిస్తారు, లేకపోతే పెద్దల మాట వినపోతే వాడు పెట్టినటువంటి ఆచారాన్ని అవలంబించకపోతే వాడిని ఆ ఊరి వాళ్ళ చేత వెలివేయిస్తారు. ఇటువంటి ఆచార సంబంధమైన భక్తిలో ఇంకా చాలామంది మగ్గుతున్నారు, బ్రతుకుతున్నారండి. ఇటువంటి కంచెలు, పెద్దలు వేసిన పారంపర్యాచారము, శుద్ధీకరణ ఆచారాలని చాలా ఆచారాలు తీశారు. కనాను ఊరిలో అక్కడ యూదుల పారంపర్య పార శుద్ధీకరణ ఆచారం ప్రకారము అని ఉంటుంది. అక్కడ మార్కు సువార్త పదకొండు ఇరవై ఐదులో కూడా ప్రధాన యాజకులు, శాస్త్రులను, ప్రజల పెద్దలను కూడా అక్కడికి వచ్చినట్టుగా ఉంది. తర్వాత అపోస్తలుగా నాలుగు ఎనిమిదిలో అక్కడ శిష్యులు బోధిస్తూ పెద్దలారా మీరు కూడా వినండి అని అక్కడ చెప్తాడు. అంటే పెద్దల పారంపర్యాచారము, శుద్ధీకరణ ఆచారాలు, అనేక ఆచారాలు తీసుకొస్తారండి పెద్దలు అనేవాళ్ళు కూడా. దీన్ని ముట్టొద్దు, తుమ్మితే బయటికి వెళ్ళొద్దు, చనిపోతే మీరు ముట్టుకోవద్దు, పిల్లెదురొస్తే శకునము, లేకపోతే రకరకాల ఆచారాల్ని, మూఢ నమ్మకాల్ని ఈరోజు ప్రజల్లో పెట్టి వాటిల్లో ప్రజల్ని బంధిస్తున్నారు. ఈరోజు మన దౌర్భాగ్యం ఏంటంటే మన క్రైస్తవుల్లో కూడా ఇటువంటి ఆచారాలు అభ్యసిస్తున్నారు. అనేకులు ఇప్పటికి కూడా అన్య జనుల వలె దిష్టి తీస్తారు. దిష్టి కోడిగుడ్డు తీసుకొచ్చి దాన్ని ఇలా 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 తిప్పి విసురుతారు. నిమ్మకాయ తీసుకొచ్చి దాన్ని ఇలా ఇలా తీసి విసురుతారు. ఏ స్థితిలో ఉన్నావు? ఏ స్థితిలో దేవుడు నిన్ను పిలిచాడు? ఎలా ఉండమని నిన్ను రమ్మన్నాడు దేవుడు? నువ్వే స్థితిలో బ్రతుకుతున్నావు. మా తాత చేశాడండి, మా నానమ్మ చేసిందండి, మా అమ్మమ్మ చేసిందండి, పితరుల పారంపర్యాచారము చొప్పున మీరు జీవిస్తే యథార్థంగా నా దేవుని మీరు ఆరాధించలేరు. ముందు ఆ పెద్దల కంచెలను తెగగొట్టుకొని నీ పితరుల పారంపర్యాచారమైన భక్తి నుంచి, ఆ కంచెల నుంచి నువ్వు ముందు బయటికి రా. దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను స్వతంత్రుడిగా మారుస్తాడు. ఏ కంచెలు నువ్వు బంధించబడకుండా తన కంచెలో నిన్నుంచి కాపుదలిస్తాడు దేవుడు. లూకా ఇరవై రెండు అరవై ఆరు, ప్రజలలో పెద్దలుంటారు, వాళ్ళు అనేకమైనటువంటి ఆచారాల్లో మనల్ని నడిపిస్తూ ఉంటారండి. ఇదిగో ఈ మూడు రకాలైనటువంటి ప్రజలు ఈరోజు అన్ని జనుల్లో కాదు, యూదుల్లో కాదు, ఈ లోకంలో కూడా చాలా మంది ఉన్నారు. అందుకే లోకం యొక్క మూలపాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకంలో బ్రతుకుతున్నట్టు ముట్టవద్దు, రుచుడవద్దు, పట్టుకొనవద్దు అనువాటికి మీరు ఎందుకు లోబడుతున్నారు? మాసములు, ఉత్సవ కాలములు, అమావాస్య, పున్నమి ఇవన్నీ ఎందుకు ఆచరిస్తున్నారు? ఇంకా నువ్వు ఒకవేళ అలా ఉన్నట్లయితే నువ్వు ఇంకా క్రైస్తవుడు కాదని నువ్వు గుర్తుంచుకో. ఈ దినం నువ్వు ఆచార సంబంధమైన భక్తి నుంచి ఎప్పుడైతే బయటకు వస్తావో అప్పుడే నీ జీవితం కట్టబడతాడు. ఈరోజు చాలామంది క్రైస్తవులు కూడా మా తాత ముత్తాతలు ఈ చర్చికే వెళ్ళేవారండి, మేము కూడా ఈ చర్చికే వెళ్ళాలంట, ఈ చర్చికి వెళ్తేనే మేము మా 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 ఆచార సంబంధంగా మేము ఉండగలుగుతాం, మా తాత ఈ చర్చికే వెళ్ళమన్నాడు, మా మా బాబా ఈ చర్చికే వెళ్ళమన్నాడు అని అనేక రకాలుగా చెప్తారు. ఇది వాళ్ళు అలవాటు చేసినటువంటి ఒక కంచె. ఈనాడు పాస్టర్లు కూడా ఇటువంటి ఆచార సంబంధమైనటువంటి భక్తిని పుసిగొలుపుతున్నారు ప్రజల్లో. వాళ్ళు సత్యవంతులు కాదని బైబిల్ చెప్తుంది. ఒక సంఘ కాపరి స్వతంత్రతను బోధించగలగాలి ప్రజలకి. ఏ బానిస బ్రతుకులు మనకు లేవండి. క్రీస్తునందు స్వతంత్రులుగా మార్చబడ్డాం. మనుష్యులు వేస్తున్న, మనుషులు వేసుకుంటున్న కంచెల నుంచి మనం బయటకు వస్తే అప్పుడు చూడగలమండి లోకాన్ని సత్యముగా. అందుకే ఈ లోక సంబంధమైన ఏ ఆచారమైన, లోక సంబంధమైన ఏ పండుగలైనా ఒక క్రైస్తవుడిగా నువ్వు ఆచరించకూడదు. అది దేవుడు సహించలేడండి. నిన్ను దేవుడు స్వతంత్రుడిగా పిలిచాడు, మళ్ళీ బానిసగా నువ్వు మారకు. అందుకే యూదుల ఆచారాల గురించి బైబిల్ మాట్లాడింది. అన్యజనుల ఆచారాలు మీరు అభ్యసించకుండా బైబిల్ మాట్లాడింది. పెద్దల పారంపర్యాచారాన్ని, శుద్ధీకరణ ఆచారాలను కానీ మీరు ఆచరించాల్సిన అవసరం లేదు. అందుకే శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేసినందుకు వాళ్ళు వచ్చి అంటున్నారు, ఇది ఆచారం కదా, వీళ్ళు చేయలేదే. యేసు శిష్యులని స్వతంత్రుడిగా మార్చాడు. నీ హృదయాన్ని శుద్ధి చేసుకోండి అయ్యా ఫస్ట్. చేతులు కడుక్కోవడం కాదు, కాళ్ళు కడుక్కుంటేనే శుద్ధి అయిపోతావా? ముందు హృదయాన్ని కడుగు, అప్పుడే నువ్వు శుద్ధీకరించబడతావు. ఇదిగో ఈ విధమైన కంచెలు మానవులు వేసుకొని, మూడు రకాల కంచెలు మనిషి వేసుకొని ఇందులో బంధించబడి ఆచార సంబంధమైన భక్తితో బ్రతుకుతున్నాడు. ఈ భక్తి నుంచి, ఈ ఆచార సంబంధమైన జీవితం నుంచి నువ్వు ఎప్పుడైతే బయటకు వస్తావో దేవుడు నిన్ను స్వతంత్రుడిగా చేస్తాడు. నిన్ను సమృద్ధి గల చోటికి, స్వతంత్రతలోనికి, సత్యవాక్యంలో నిన్ను కట్టి దేవుడు నడిపిస్తాడు. ఈ ఆచార సంబంధమైన భక్తి నుంచి నీ జీవితాన్ని దేవుడు విడిపిస్తాడు.
దేవుడి వాక్యమును దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ గొప్ప దేవుడానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. ఆచార సంబంధమైనటువంటి భక్తి కలిగిన జీవితం నుంచి యూదుల ఆచారములు ఎలా ఉన్నాయి, అన్యజనుల ఆచారాలు ఎలా ఉన్నాయి, పెద్దలు కల్పించినటువంటి పద్ధతులు ఆచారాలు ఎలా ఉన్నాయో తండ్రి ఈరోజు కొంత మేము నేర్చుకోవడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు. ఇంకా అనేకులు ప్రభు ఈ ఆచార సంబంధమైన భక్తిలో ఉండి సత్యవంతుడైన నిన్ను ఎరగని స్థితిలో అనేకులు బ్రతుకుతున్నారు. వారందరి బ్రతుకులు మార్చండి, వాళ్ళ పాపపు జీవితాలను మార్చి నీ సన్నిధిలో నిలబెట్టి నీకు సాక్షులుగా తండ్రి ఆ బిడ్డల జీవితాలను లేవనెత్తబోతున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.